గగన్ శరత్చంద్ర ఇంటికి వచ్చి తిరిగి వెళ్ళేటప్పుడు భూమి గగన్ కారులో ఎక్కి కూర్చుంటుంది. ఆ తర్వాత గగన్ని నక్షత్ర కోసం వచ్చిన విషయం గురించి నిలదీస్తూ, అసలు మీ గురించి మీరు ఏమనుకుంటున్నారు, మీరు చేసిందేమీ బాగోడం లేదు, ఆ నక్షత్ర కోసం మీరు రావడం ఏంటి అని చెప్పి శారద అంటే ఆ నక్షత్రాన్ని పెళ్లి చేసుకోమని చెప్తే చేసేసుకుంటారా అని నిలదీస్తూ ఉంటే, అసలు నీ ప్రాబ్లం ఏంటో నాకు అర్థం కావడం లేదు, నువ్వెలాగో ప్రేమించట్లేదని చెప్పావు, ఇంకా నేను ఎవరిని చేసుకుంటే నీకేంటి, లలాట లిఖితమని ఒకటి ఉంటుంది కదా, మనకి ఎవరితో అయితే రాసిపెట్టి ఉంటుందో వాళ్ళతోనే పెళ్లి జరుగుతుంది. అయినా నేను ప్రేమించే వాళ్ళు నాకు దక్కనప్పుడు నేను ఇంకా ఎవరిని పెళ్లి చేసుకుంటే ఏముంది, ఎలాగో ఎవరినో ఒకరిని పెళ్లి చేసుకోవాలి కాబట్టి మా అమ్మ నక్షత్ర మెడలో తాళి కట్టమంటే తన మెడలో అయినా తాళి కట్టేస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమికి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. సరే అలాగే చేసుకోండి, మీకు నచ్చిన వాళ్ళని చేసుకోండి అని చెప్పి అలా మూతి ముడుచుకొని కూర్చుంటుంది. ఇంతలో ఆఫీస్ వస్తుంది. భూమి ఎంతో కోపంగా కారు దిగి ఆఫీస్ లోపలికి వస్తూ ఉంటుంది. వాళ్ళ అమ్మగారు ఆ నక్షత్రం మెడలో తాళి కట్టమన్నా కూడా కట్టేస్తారట అని చెప్పి అలా భూమి గునుక్కుంటూ వెళ్ళి తన సీట్లో కూర్చుంటుంది. తర్వాత గగన్ లోపలికి వస్తాడు. ఇక అలా గగన్ తన క్యాబిన్లోకి వచ్చి కూర్చున్న తర్వాత భూమి మాత్రం ఇక జరిగిన విషయం గురించే ఆలోచిస్తూ ఉంటుంది. తన వర్క్ మీద సరిగ్గా కాన్సన్ట్రేట్ చేయలేకపోతూ ఉంటుంది. అబ్బా, కళ్ళు మూసుకున్న కళ్ళు తెరిచిన ఆ నక్షత్ర ఈయనని కౌగిలించుకున్న విషయమే గుర్తుకు వస్తుంది. అసలు ఇంకొకసారి అది ఆయన జోలికి రాకుండా కాళ్ళు చేతులు విరగ్గొట్టాలి అని చెప్పి భూమి అనుకుంటూ ఉంటుంది. మరోపక్క శారద కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా ఇంట్లో మాట్లాడుకుంటూ ఉంటారు. కృష్ణప్రసాద్ ఇంటి దగ్గర జరిగిందంతా కూడా శారదకి చెప్పడంతో, ఏమండి నేను కూడా భూమిలో అసూయ మొదలవ్వాలని చెప్పి నక్షత్ర టాపిక్ పదే పదే వాడి దగ్గర తీసుకువస్తున్నాను. ఇదంతా చేయడం వల్ల ఎక్కడ వాడి మనసు మారిపోతుందోనని, నక్షత్రం మీదకు మల్లుతుందోనని భయంగా ఉందండి అని చెప్పి శారద అంటూ ఉంటే, అప్పుడు కృష్ణప్రసాద్, మన వాడి గురించి నీకు తెలీదా శారద, వాడి మనసు అంత ఈజీగా మారే రకం కాదు, వాడి మనసులో ఇంకా భూమి ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. అది కూడా నిజమే లేండి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. మనం ఇలాగే ఇంకొక నాలుగైదు రోజులు కంటిన్యూ చేస్తే ఖచ్చితంగా భూమి తన మనసులో ఉన్న మాటను బయటపెట్టి తీరుతుంది. ఆల్మోస్ట్ ఇప్పటికే భూమిలో ఎక్కడ గగన్ తనకి దూరం అయిపోతాడో అన్న బాధ మొదలైపోయింది. అది పీక్ స్టేజ్లోకి వెళ్ళినప్పుడు అగ్నిపర్వతం బద్దలైనట్టుగా భూమి కూడా తన మనసులో ఉన్న మాటను బయట పెట్టేస్తుంది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఉండండి, నేను మీకోసం స్వీట్ తీసుకొని వస్తాను, మీరు ఇలా చెప్తూ ఉంటే అప్పుడే భూమి నా కోడలైనంత ఆనందంగా ఉంది అని చెప్పి శారద అంటూ ఉంటుంది. తీసుకురాబోయ్, నీ చేతి స్వీట్ తిని చాలా రోజులవుతుంది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఇక అలా శారద కిచెన్లోకి వెళ్ళి గులాబ్ జామ్ తీసుకువస్తూ ఉంటుంది.
మరోపక్క ఇందు, మీరా, చెర్రీ వీళ్ళు ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇందుకి వంట చేయడం రాకపోవడంతో మీరా కాసేపు ఇందుకి వంట ఎలా చేయాలో నేర్పిస్తుంది. అమ్మ ఎలాగో భోజనం టైం అయింది కదా, భోజనం చేసి వెళ్ళండి అని చెప్పి ఇందు అంటూ ఉంటే, వద్దులేవే, నువ్వు ఇక్కడ ఎలాగున్నావో ఏంటోనని టెన్షన్తో ఇక్కడికి వచ్చాము. నిన్ను ఇలా చూసిన తర్వాత మా కడుపు నిండిపోయింది. నువ్వు ఇక్కడ సంతోషంగా ఉన్నావని తెలిసింది కదా, మాకు అది చాలు. నీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా వెంటనే ఫోన్ చేసే, మన ఇంటికి వచ్చేసే అని చెప్పి అలా చెర్రీ, మీరా ఇద్దరూ కూడా ఇందుకి జాగ్రత్తలు చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. మీరా వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోయిన కొద్దిసేపటికే వెంకటేష్, సౌందర్య ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. ఇక మీరా వాళ్ళు కనిపించకపోవడంతో ఏరమ్మా మీ అన్నయ్య అమ్మ అని చెప్పి వెంకటేష్ వాళ్ళు అడుగుతూ ఉంటారు. వెళ్ళిపోయారు మామయ్య అని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. అదేంటమ్మా అలా భోజనం టైంకి వస్తే భోజనం పెట్టకుండానే పంపించేశావు, తిని వెళ్ళమనాల్సింది అని చెప్పి సౌందర్య అంటూ ఉంటుంది. దాంతో ఇందు, నేను చెప్పాను అత్తయ్య, కానీ వాళ్ళే ఇంటి దగ్గర తింటామని వెళ్ళిపోయారు అని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. సరే అమ్మా, నేను నీకోసం వంట చేస్తాను, కాసేపు అలా రెస్ట్ తీసుకో అని చెప్పి అంటూ ఉంటే, అత్తయ్య నేను ఆల్రెడీ వంట చేసేసాను అని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. అయ్యో ఎందుకమ్మా నీకు ఈ పనులన్నీ, నీ సుకుమారమైన చేతులతో వంట చేస్తే ఆ చేతులు కందిపోతాయి. చూడు, ఈరోజంటే నేను లేను కాబట్టి నువ్వు వంట చేసావు, ఇక మీదట నువ్వు స్టవ్ దగ్గరికి వెళ్తే మాత్రం నేను అస్సలు ఊరుకోను. నీకు ఏం కావాలన్నా సరే నన్ను అడుగు, నేను చేసి పెడతాను అని చెప్పి అలా సౌందర్య ఇందుని ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. ఎన్నడూ లేనిది సడన్గా సౌందర్య తన మీద అంత ప్రేమ కురిపిస్తూ ఉండడంతో ఇందులో అనుమానం మొదలవుతుంది. అసలు ఏం జరిగింది, ఎందుకు అత్తయ్య నా మీద ఇంత ప్రేమ కురిపిస్తుంది అని చెప్పి అలా ఇందు అనుకుంటూ ఉంటుంది. తర్వాత గదిలోకి వెళ్తుంది. ఇక వంశీ ఇందుకి ఫోన్ చేస్తాడు. ఏంటో భోజనం చేసావా అని చెప్పి వంశీ అడుగుతుంటే, లేదండి ఇంకా తినలేదు, అత్తయ్య వాళ్ళు బయటకు వెళ్ళి ఇప్పుడే వచ్చారు, వాళ్ళు తిన్న తర్వాత తింటాను అని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. ఇంతకీ ఏమంటున్నారు మా అమ్మ వాళ్ళు, నిన్ను ఇబ్బంది ఏమీ పెట్టడం లేదు కదా అని చెప్పి వంశీ అంటూ ఉంటే, లేదండి నన్ను వాళ్ళు చాలా బాగా చూసుకుంటున్నారు, అసలు ఏం జరిగిందో తెలియడం లేదు అని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. మొత్తానికి వాళ్ళైతే నిన్ను ప్రేమగా చూసుకుంటున్నారు కదా, నాకు అది చాలే అని చెప్పి సరే నేను ఇంకా లంచ్ చేసి వర్క్ స్టార్ట్ చేస్తానంటూ వంశీ ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత సౌందర్య, వెంకటేష్ ఇద్దరు కూడా భోజనం చేస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ గగన్ మనకి బ్లాంక్ చెక్ ఇచ్చిన విషయం ఎవరికి ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియకూడదు, ఇందుకు కూడా తెలియకూడదని ఆ గగన్ కండిషన్ పెట్టాడు కదా, మనం కూడా అలాగే ఉందాము.
అంత డబ్బు మన అకౌంట్లోకి వచ్చి పడుతుందంటే ఎంతో ఆనందంగా ఉందండి. ముందుగా మనం ఏం కొందాం, ఒక పెద్ద బంగ్లా కొందామా అని చెప్పి ఈ ఇరుకింట్లో అందరూ ఉండడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి అంటూ ఉంటే, ఇల్లు ఎందుకోయ్, ముందు మంచి కారు కొందామని చెప్పి వెంకటేష్ అంటూ ఉంటాడు. ఇక అలా వాళ్ళిద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటే ఇందు వాళ్ళ మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. గగన్ అన్నయ్య వీళ్ళకి బ్లాంక్ చెక్ ఇచ్చాడా, అందుకేనా ఇంత ప్రేమ నటిస్తున్నారు అని చెప్పి ఇక ఇందు ఒక్కసారిగా బెడ్ మీద కుప్పకూలి ఇక గతంలో గగన్ని అన్న మాటలు తలుచుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. నేను కాలేజ్లో పూర్ణిని అన్నయ్యని ఎన్నోసార్లు అవమానించాను, కానీ అవేవి మనసులో పెట్టుకోకుండా ఈరోజు నా కోసం కోట్లు కట్నంగా ఇచ్చాడు. ఆ విషయం ఎవరికీ తెలియకూడదని కూడా మా వాళ్లకు కండిషన్ పెట్టాడు అని చెప్పి ఇందు ఎంతగానో బాధపడుతూ గగన్ అన్నయ్యకి ఎలాగైనా సరే క్షమాపణ చెప్పాలనుకుని ఇందు బయలుదేరి గగన్ ఆఫీస్కి వస్తూ ఉంటుంది. మరో పక్క భూమి ధరణిలాగా గగన్కి ఫోన్ చేస్తుంది. ఏంటి ధరణి ఇలా ఫోన్ చేశావు, ఏదైనా ఇంపార్టెంట్ విషయమా, నేను చాలా బిజీగా ఉన్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో గొంతు మార్చి ధరణిలాగా మాట్లాడుతూ భూమి, ఏంటండి అసలు మీ పద్ధతి ఏమీ బాగోవడం లేదు. ఉదయం ఆ నక్షత్ర కోసం శరత్చంద్ర గారి ఇంటికి వెళ్ళారట, అక్కడ ఇద్దరు కింద మీద పడి ఒకటే డొల్లడమాట అని చెప్పి ధరణిలాగా భూమి ప్రశ్నిస్తూ ఉంటే, ఓ మీ ఫ్రెండ్ అప్పుడే నీకు మొత్తం ఇన్ఫర్మేషన్ ఇచ్చేసిందనమాట అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అవునండి మొత్తం చెప్పేసింది. అసలైనా ఆ నక్షత్రతో మీరు అంత చనువుగా ఉండడం ఏంటి? మీ మంచి కోసమే చెప్తున్నాను, ఆ నక్షత్ర మీకు అస్సలు సెట్ అవ్వదు అని చెప్పి ధరణి అంటూ ఉంటే అప్పుడు గగన్, సెట్ అవ్వదని చెప్పడానికి మీరెవరు? నాకు నచ్చిన అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను, తనతో కింద మీద పడి డొర్లుతాను, అవసరమైతే ముద్దులు కూడా పెడతాను, మధ్యలో నీకేంటి నీ ఫ్రెండ్కేంటి అని చెప్పి ఈ విషయం అడగడానికి ఫోన్ చేస్తే నాకు చాలా పనుంది, నువ్వు ఫోన్ పెట్టేయచ్చు అని చెప్పి గగన్ సీరియస్ అవుతాడు. ఇక అలా గగన్ ఫోన్ పెట్టేసిన తర్వాత భూమి గగన్ మీద చాలా కోపగించుకుంటూ ఉంటుంది. అసలు ఈ మనిషి ఏమనుకుంటున్నాడు? ప్రాణానికి ప్రాణంగా ప్రేమించానని నాతో చెప్పాడు. ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా ఆ నక్షత్ర వైపు మనసు మల్లుతుందా? అంకుల్ చెప్పినట్టుగా నిజంగానే గగన్ గారు నాకు దూరం అవుతున్నారా? నో, ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు అని చెప్పి భూమి అనుకుంటూ ఉంటుంది.
ఇక ఇంతలో ఇందు గగన్ దగ్గరికి వస్తుంది. అలా గగన్ క్యాబిన్లోకి వెళ్ళి, అన్నయ్య నీతో ఒక టూ మినిట్స్ మాట్లాడొచ్చా అని చెప్పి అంటూ ఉంటే, అయ్యో చెప్పమ్మా అని గగన్ అంటూ ఉంటాడు. ఇక అలా ఇందు ఒక్కసారిగా గగన్ కాళ్ళ మీద పడిపోయి, అన్నయ్య నన్ను క్షమించన్నయ్య, గతంలో నేను నిన్ను పూర్ణిని ఎంతగానో అవమానించాను, నన్ను క్షమించు అని చెప్పి అలా దండం పెట్టి గగన్ కాళ్ళు పట్టుకుంటుంది. దాంతో గగన్, అయ్యో ఇందు ఏంటమ్మా ఇదంతా, పైకి లే అని చెప్పి ఇందుని పైకి లేపుతాడు. అసలైనా నువ్వు నా కాళ్ళు పట్టుకోవడం ఏంటమ్మా, నేను నీ అన్నయ్యని అని చెప్పి గగన్ అంటూ ఉంటే, అన్నయ్య అపూర్వ అత్తయ్య కట్నం ఇస్తానని చెప్పి వాళ్ళకి ఇవ్వకుండా ఎగ్గొట్టింది. ఆ విషయం తెలుసుకుని నువ్వు అత్తింట్లో నేను ఎటువంటి ఇబ్బందులు పడకూడదని చెప్పి నా కోసం కోట్ల రూపాయలు కట్నంగా ఇచ్చావు. నీ రుణం ఎలా తీర్చుకోవాలో తెలియడం లేదన్నయ్య అని చెప్పి ఇందు, గతంలో నీ విషయంలో నేను చాలా తప్పులు చేశాను, నన్ను కొట్టన్నయ్య అంటూ అలా గగన్ చేతులు తీసుకుని ఇందు తన రెండు చెంపలు వాయించుకుంటూ ఉంటుంది. అయ్యో ఇందు ఆగమ్మా, ఏం చేస్తున్నావని చెప్పి, మన ఇద్దరిది అన్న చెల్లెల బంధం, అన్న చెల్లెల మధ్య రుణం ఉంటుందా అని చెప్పి నీ కష్టం తీర్చాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టే నేను చేయగలిగిన సాయం చేసి తీర్చానని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో చాలా thanks అన్నయ్య అంటూ ఇక అలా గగన్ని హగ్ చేసుకుని ఇందు ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అప్పుడే భూమి గగన్తో పనుండి తన క్యాబిన్లోకి వస్తూ ఉంటుంది. ఇక అలా ఇందు మాట్లాడిన మాటలన్నీ కూడా భూమి వినేస్తుంది. తిరిగి ఇందు వెళ్ళిపోయేటప్పుడు ఎక్కడ ఇందు తనని చూసేస్తుందేమోనని చెప్పి కంగారు పడిపోయిన భూమి చాటుగా దాక్కుంటుంది. ఇక ఇందు అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత భూమి తిరిగి గగన్ దగ్గరికి వస్తుంది. అంటే ఇందు విషయంలో సాయం చేసింది మీరే అన్నమాట. కోట్ల రూపాయలు తనకి కట్నంగా ఇచ్చి తన కాపురాన్ని నిలబెట్టారు. నిజంగా మీది ఎంత గొప్ప మనసండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మీలాంటి గొప్పవారు నన్ను ప్రేమించడం నిజంగా నా అదృష్టం అని చెప్పి భూమి అలా గగన్ని హగ్ చేసుకొని ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇక గగన్ ఒక్కసారిగా భూమి మీద సీరియస్ అవుతూ ఉంటాడు. భూమి దూరం జరుగు అని చెప్పి అలా భూమిని వెనక్కి నెట్టి, నువ్వన్నట్టుగా నేను గొప్పవాడినే అయ్యుండొచ్చు, కానీ ఎంత గొప్పవాడినైతే ఏం లాభం, నేను ప్రేమించే మనిషి నన్ను ప్రేమించడం లేదు, నేను ఇష్టపడే వాళ్ళ మనసులో కొంచెం కూడా స్థానాన్ని సంపాదించుకోలేకపోయాను అని చెప్పి ఆ విషయంలో నేను దురదృష్టవంతున్నే కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నువ్వు ఇలా నన్ను హగ్ చేసుకోవడం ఎవరైనా చూస్తే మళ్ళీ తప్పుగా అర్థం చేసుకుంటారు.
ఎలాగో మన మధ్య అంత చనువు లేదు కదా అని చెప్పి గగన్ భూమిని అక్కడి నుండి వెళ్ళిపోమ్మని మాట్లాడుతూ ఉంటాడు. ఇక గగన్ అలా మాట్లాడడంతో భూమికి ఎంతో బాధగా అనిపిస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా తిరిగి గగన్ని మళ్ళీ హత్తుకుంటుంది. వదులు భూమి, వదలమని చెప్పాను కదా అని గగన్ సీరియస్ అవుతూ ఉంటాడు. లేదండి, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను మిమ్మల్ని వదిలిపెట్టను. ఎందుకంటే నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. I love you. Already ఒక్కసారి మిమ్మల్ని దూరం చేసుకున్నందుకే నేను నరకం అనుభవించాను. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ నేను మిమ్మల్ని దూరం చేసుకోలేను. I love you అని చెప్పి అలా భూమి గగన్కి I love you చెప్తుంది. దాంతో గగన్ ఒక్కసారిగా షాక్ అవుతూ, ఏంటి భూమి ఇది, ఒకసారి ప్రేమిస్తున్నానంటావు, ఒకసారి ప్రేమించడం లేదంటావు, ఏది నిజం అనుకోవాలని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు ఇప్పుడు కూడా నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాననే మాట నిజం, కానీ అప్పుడు కొన్ని పరిస్థితుల వల్ల నిజాన్ని బయట పెట్టలేకపోయానని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏంటా పరిస్థితులు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి, నేనెవరినో చెప్పే ముందు మీతో ఒక విషయం చెప్పాలి. అప్పుడు మీకు ఆరేళ్లుంటాయి. రాజమండ్రిలో ఒక బొమ్మల ఫ్యాక్టరీ ఉండేది. ఆ ఫ్యాక్టరీ తగలబడిపోయిన తర్వాత ఫ్యాక్టరీ గోడల పక్కన ఒక పసిపాపను మీరు కాపాడారు, గుర్తుందా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్, గుర్తుంది, ఈ విషయాలన్నీ నీకెలా తెలుసు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ పసిపాప మరెవరో కాదు, నేనే, మీ సిరుమువ్వని నేనే అని చెప్పి భూమి గగన్కి నిజం చెప్పేస్తుంది. ఇక దాంతో గగన్, నువ్వు చెప్పేది నిజమా అంటూ అలా భూమిని గట్టిగా హత్తుకుంటాడు. ఇదిగోండి ఈ మువ్వనే సాక్ష్యం అంటూ తన మెడలో ఉన్న మువ్వని గగన్కి చూపిస్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. మరి నువ్వే సిరిమువ్వని తెలిసి కూడా ఇన్ని రోజులు నా దగ్గర ఈ విషయాన్ని ఎందుకు దాచావని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే, ఎందుకంటే నేను శరత్చంద్ర గారి కూతుర్ని కాబట్టి అని చెప్పి భూమి అనడంతో గగన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. నా దురదృష్టం ఏంటంటే నేనే ఆయన కన్న కూతుర్నన్న విషయం నేను ఆయనతో నిరూపించుకోలేను. నా దగ్గరున్న సాక్ష్యాలన్నీ కూడా ఆ అపూర్వ నాశనం చేసింది. నేనే శోభచంద్ర గారి శరత్చంద్ర గారి కూతుర్నని నిరూపించుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాను. శరత్చంద్ర కూతుర్నైతే మీరు పెళ్లి చేసుకోనని నక్షత్రతో ఓసారి అన్నారు. ఆ మాట గుర్తొచ్చిన ప్రతిసారి కూడా మీతో ఈ విషయం చెప్పాలనుకొని ఎక్కడ మీరు నాకు దూరం అయిపోతారోనని చెప్పలేక ఆగిపోయానంటూ ఇక అలా భూమి తన గతం మొత్తం కూడా గగన్కి చెబుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. తండ్రి ఉండి కూడా చిన్నప్పటి నుండి ఒక అనాథలాగా బతికాను. కోట్ల ఆస్తి ఉండి కూడా పేదరికాన్ని అనుభవించాను.
నా దగ్గర ఎటువంటి సాక్ష్యం లేకుండా నేనే మీ కూతుర్నని నాన్నకు చెప్తే ఆయన ఆస్తి మీద కన్ను వేసి నేను ఇదంతా చేస్తున్నానని అనుకుంటారు. అందుకే ఆయన దత్తత తీసుకుంటానన్నప్పుడు కనీసం ఆ రకంగా ఆయన నాన్నకు నేను కూతుర్నవుతానని సంతోషపడ్డాను. అందుకే ఆ రోజు నాన్న దత్తత తీసుకుంటానని చెప్పేసరికి నా ప్రేమ విషయాన్ని మీకు చెప్పలేకపోయానంటూ ఇక భూమి జరిగింది మొత్తం కూడా గగన్కి వివరిస్తుంది. ఇక భూమి చెప్పిందంతా విన్న తర్వాత గగన్ షాక్ అవుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో భూమి ప్రేమను గగన్ యాక్సెప్ట్ చేస్తాడా? శరత్చంద్ర కూతురని తెలిసిన తర్వాత తనకి అండగా నిలుస్తాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.